ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు శ్రీ dr శ్రీనివాస్ శారద దంపతులు సిరిగార్ల వివాహ దినోత్సవం సందర్భంగా మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కర్ర యాదవరెడ్డి విజయ గార్ల ఆధ్వర్యంలో. మొదటగా అందరము శారదా మేడం, శ్రీనివాస్ సార్లకు వివాహ దినోత్సవ శుభాకాంక్షలు చప్పట్లతో, అందరూ చప్పట్లతోటి. మీ దంపతులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు సార్ అండ్ మేడం. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వృత్తిరీత్యా ఇద్దరు కూడా డాక్టర్లుగా ఉంటూ అనేక మంది నిరుపేదలకు సేవలు అందిస్తూ, మీ సేవలు అనేక మంది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని, నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి చాలా సమయం ఇచ్చి వచ్చినందుకు మా సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ గత 3 సంవత్సరాలుగా మన యాదగిరి సార్ గారు కూడా ఎంతగానో మాకు ప్రోత్సాహం అందిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి కూడా కృతజ్ఞతలు. రజనీ మేడం గారు, మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పిల్లలిద్దరికి కూడా గాడ్ బ్లెస్ you అమ్మా. అందరూ ఒకసారి చప్పట్లతోటి దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం, అన్నదానం,
అన్నదానం, అన్నదానం.
ఈహానికి.